అందరికీ నమస్కారం. వృషభరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ జీవితాన్ని స్థిరపరచడానికి వారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు, వారి వల్ల మీకు మంచి జరగబోతుందా లేక ఏదైనా చెడు జరగబోతుందా అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తప్పకుండా తెలుసుకోవాలి. వృషభరాశి వారు మార్పును త్వరగా ఆహ్వానించలేరు. పాత అలవాట్లను, పాత పద్ధతులను వదులుకోవడానికి వీరు చాలా సమయాన్ని తీసుకుంటారు. ఆర్థిక పరంగా మీరు అత్యంత సురక్షితమైన మార్గాలను ఎంచుకుంటారు. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా నిలకడగా సంపదను సృష్టించడం వీరి నైజం. స్నేహబంధాల్లో లేదా ప్రేమ వ్యవహారాల్లోనూ వీరు అత్యంత నమ్మకస్తులుగా ఉంటారు. ఒక్కసారి ఎవరినైనా నమ్మితే వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. కానీ అదే సమయంలో వీరు కాస్త అసూయను, ఆధిపత్యాన్ని కూడా ప్రదర్శించే అవకాశం ఉంటుంది. జీవితంలో స్థిరత్వాన్ని, భద్రతను కోరుకునే వీరు తమ కుటుంబ సభ్యుల కోసం ఒక సురక్షితమైన సామ్రాజ్యాన్ని నిర్మించడంలో నిరంతరం శ్రమిస్తారు. వీరు ఎక్కువగా banking, finance, architecture, fashion designing మరియు వ్యవసాయ రంగాలలో అద్భుతంగా రాణించగలరు. సౌకర్యవంతమైన జీవితం కోసం వీరు పడే తపన వీరిని నిరంతరం పనిచేసేలా ప్రోత్సహిస్తుంది. మొత్తానికి వృషభరాశి వారు ఒక నిశ్చలమైన పర్వతం లాంటి వారు. ఎటువంటి తుఫాను వచ్చినా చలించకుండా తమ గమ్యాన్ని చేరుకోవడంలో సిద్ధహస్తులు. ఇక అసలు విషయానికి వస్తే ఈ రాశివారి జాతకరీత్యా ప్రస్తుతం గ్రహస్థితులను మరియు గోచార ఫలితాలను పరిశీలించినట్లయితే ఒక ఆసక్తికరమైన విషయం ఉందండి. అసలు విషయం ఏమిటంటే మీ జీవితంలో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా అమితంగా ఇష్టపడుతున్నారు. పరిస్థితి ఇలా ఉంటుంది. వారు కేవలం మిమ్మల్ని ఇష్టపడటం మాత్రమే కాదు, మీ జీవితం ఒక క్రమ పద్ధతిలో ఉండాలని, మీరు అధికంగా స్థిరపడాలని వారు ఎల్లప్పుడూ పరితపిస్తూ ఉంటారు. అది వారి ప్రేమ. మీ ఎదుగుదల కోసం వారి సాధ్యమైనంత వరకు వారు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఇది. వారు మీకోసం ఇంతలా ఆరాటపడుతున్నా మీరు మాత్రం ఆ విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. మనిషి నైజం ఇలా ఉంటుంది. మనకు తెలియకుండానే ఒక వ్యక్తిపైన కొన్ని కొన్ని సందర్భాల్లో అభిమానం పెరుగుతుంది. అదేమిటో మనకే అర్థం కాదు. కారణం లేకుండానే వారి బాగు కోరుకుంటాం. సరిగ్గా మీ పట్ల ఆ వ్యక్తికి ఉన్న భావన కూడా అటువంటిదే. అసలు విషయం ఏమిటంటే మీరు బాగుండాలని, మీ ముఖంలో ఎప్పుడూ నవ్వు ఉండాలని వారు కోరుకుంటారు. అది ఆకర్షణ అని చెప్పలేము, ప్రేమ అని చెప్పలేము, ఇష్టమని చెప్పలేము. ఇది అని ఖచ్చితంగా నిర్వహించలేని ఒక బంధం అది. ఏంటో తెలియదు కానీ వారిపైన అంతులేని అభిమానాన్ని వారు మీ మీద పెంచుకుంటూ ఉంటారండి. అలా మీ మీద అభిమానాన్ని పెంచుకున్న వ్యక్తి మీ జీవితంలో ఒకరు ఉన్నారు. అది అసలు పాయింట్. మీ జీవితంలో మీకు ఎప్పుడూ కూడా మంచే జరగాలని వారు ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా చిన్న కష్టం వచ్చినా లేదా మీకు అనారోగ్యం పాలైనా వారు తట్టుకోలేరు. అది వారి మనస్తత్వం. ఆ కష్టం మీది అయినప్పటికీ అది తనకే వచ్చినట్లుగా వారు తల్లడిల్లిపోతూ ఉంటారు.
ప్రేమ అంటే ఇలా ఉంటుంది. మరి ఆ వ్యక్తి ఎవరు ఉంటారండి అనుకుంటున్నారా? విషయం ఇది. అది మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు అవ్వచ్చు, ఆఫీస్లోనో వ్యాపారంలోనో ఎక్కడో ఒక చోట పరిచయం ఉన్న వ్యక్తి అయి ఉండొచ్చు. ఎవరైనా సరే మీ పైన అంతులేని అభిమానాన్ని చూపిస్తూ ఉన్నారండి. కానీ మీరు ఆ ప్రేమను చాలా తేలికగా తీసుకుంటూ ఉంటారు. ఇలా ఉంటుంది మీ ప్రవర్తన. అసలు వారు మీ పైన ఎందుకు అంత అభిమానాన్ని చూపిస్తున్నారో మీకు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ జీవితాన్ని ఒక దారిలో పెట్టడానికి వారు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకే వారు మంచి మంచి సలహాలు మీకు ఇస్తూ ఉంటారండి. కానీ వారు సలహాలు ఇవ్వడాన్ని చూసి మీకు విసుగు వస్తూ ఉంటుంది. అబ్బా, మళ్ళీ మొదలు పెట్టావా అనిపిస్తుంది. ఇలా ఉంటుంది మీ ఆలోచన. అయినప్పటికీ వారు సలహాలు ఇవ్వటం మాత్రం మానుకోరు. ఎందుకంటే వారికి మీ మీద ఉన్నది స్వార్థం లేని ప్రేమ. కానీ మీరు మాత్రం వారిని అర్థం చేసుకోలేకపోతున్నారు. వారు ఎందుకు ఈ విధంగా విసిగిస్తున్నారు అనే ఆలోచనలో మీరు ఉన్నారు తప్ప వారు ఎందుకు మీ పైన అంతగా అభిమానాన్ని చూపిస్తున్నారో మీరు అర్థం చేసుకోవటం లేదు. కాబట్టి అసలు విషయం ఇది. మీ జీవితంలో అటువంటి వ్యక్తి ఎవరున్నారో ఒకసారి గమనించండి. అంటే పదే పదే మీకు సలహాలు ఇవ్వడం, మీకు కష్టాలు వచ్చినప్పుడు వారు తల్లడిల్లిపోవడం, పదే పదే ఫోన్లు చేసి విసిగించడం చేసే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించండి. వారి వల్ల మీకు మంచి తప్ప చెడు జరిగే అవకాశాలు లేవు. అది నిజం. కాబట్టి మీరు వారిని అర్థం చేసుకుని వారు ఇచ్చిన సలహాలు పాటించడానికి ముందుకు రండి. అప్పుడు మీ జీవితంలో శుభ ఫలితాలను పొందుకుంటారు. మనపై అంత అభిమానాన్ని చూపిస్తున్న వ్యక్తిని మనం దూరం చేసుకోకూడదు. మనల్ని అభిమానించే వ్యక్తులు మన జీవితంలో ఉండటం చాలా అదృష్టం. మరొక విషయం ఏమిటంటే చిన్న చిన్న గొడవలు వచ్చినా కానీ వారితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల మీకు మేలు తప్ప కీడు ఉండదు. కోపం ఇలా ఉంటుంది, క్షణంలో సంబంధాలను పాడు చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఈ రాశివారు జాగ్రత్త పడండి. అటువంటి వ్యక్తులతో బంధాన్ని కొనసాగించండి. అలాగే తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకండి. పెద్దల సలహాలతో ముందుకు వెళ్ళండి. అలాగే మీరు సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల, స్నేహితులుగా ఉన్న వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. లోకం పోకడ ఇలా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచనలు లేకుండా ఎవరు ఏం చేస్తే అది వింటూ ఉంటాం. ఎవరైనా ఏదైనా సలహాలు ఇస్తే గుడ్డిగా నమ్మేస్తాం. కానీ అసలు విషయం ఏమిటంటే ఇది. మీ జీవితంలో మీ మంచిని కోరుకునే వారితో పాటు మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారండి. అది చేదు నిజం. మన జీవితంలో మంచిని కోరుకునే వ్యక్తులు మాత్రమే కాదు, మన చెడును కోరుకునే వ్యక్తులు కూడా మన పక్కనే ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. మీ కీడును కోరుకునే వ్యక్తులను స్నేహితులుగా ఉంచుకోకూడదు. అటువంటి వ్యక్తుల వల్ల సమస్యలు తప్పవు. నిజాయితీ పరులతో మాత్రమే సాన్నిహిత్యం చేయాలి. మీ పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వ్యక్తులతో మీరు సహవాసం చేయకూడదు.
అలాంటి వ్యక్తుల వల్ల జీవితంలో దెబ్బలు తగులుతాయి. పరిస్థితి ఇలా ఉంటుంది. కాబట్టి స్నేహితుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సొంత వారి కంటే బయట వ్యక్తులను ఎక్కువగా నమ్ముతున్నారు. దీనివల్ల గొడవలు వస్తూ ఉంటాయండి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. చివరిగా చెప్పేది ఏమిటి అంటే, ఈ రాశి వారికి ఆర్థిక పురోగతి చాలా ముఖ్యం. ఈ పురోగతిని సాధించడం కోసం మీరు నిస్సందేహంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం భక్తి శ్రద్ధలతో ఆరాధించటం చాలా అవసరం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మీ జీవితంలో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. ఆమె ఆశీస్సుల కోసం, అలాగే మీ సంపద వృద్ధి చెందడం కోసం వీలైతే కనకధార స్తోత్రం పారాయణం ప్రతిరోజు లేదా కనీసం శుక్రవారం రోజున తప్పకుండా చేయండి. ఆ ఆదిశంకరాచార్యుల వారు రచించిన ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని పఠించడం ద్వారా దారిద్ర్యం తొలగిపోయి అద్భుతమైన ధనయోగం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కేవలం ధనలాభం మాత్రమే కాకుండా జ్ఞానం మరియు రక్షణ కూడా చాలా అవసరం. అందుకే మీరు దత్తాత్రేయుని కూడా ఆరాధించండి. ఆయన జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక బలాన్ని ప్రసాదించి మీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. ఇక మీ కష్టాలు, ఆటంకాలు తొలగిపోవడం కోసం ప్రతి మంగళవారం రోజున భక్తితో హనుమంతుడికి పొడవాటి ఎరుపు లేదా కాషాయపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన మీ సంకల్ప బలం పెరుగుతుంది. మీ మార్గంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. చివరగా మీ శక్తి మేరకు నిస్సహాయులకు, పేదవారికి అన్నదానం రూపంలో, ఏదైనా దాన ధర్మాల రూపంలో దానం చేయండి.